మదనపల్లిలో ఈ విధంగా అయితే తీసుకొని రావడం అయితే జరుగుతుంది క్రేట్లలో. ఆ మాదిరిగా ఇలాగైతే క్రేట్లలో వెయిట్ వేసి తీసుకుంటారు. ఇది చూడండి, 17 కేజీలు ఉన్నది వెయిట్. ఈ విధంగా అయితే వెయిట్ అయితే తూంచుకొని చేస్తారు. ఇది 18 కేజీలు ఉన్నది. ఈ విధంగా అయితే అట్లా మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత ఈరోజు ప్రజెంట్ రేట్ అయితే ఎంత ఉన్నదో చూసుకొని కమిషన్ అనేది తీసుకొని అయితే ఇక్కడైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది ఇక్కడ రైతులు. ఇప్పుడు కాయ అనేది కొంచెం ఎక్కువగా అనేది వస్తుంది. అన్నోళ్ళు అక్కడ లిస్ట్ ఎంట్రీ చేసుకుంటారు, వాళ్ళ పేరు రాసి ఈ విధంగా అయితే తుంచుతారు మదనపల్లి మార్కెట్. ఉన్నా. అల్లనేరేడు రైతులకు నమస్కారం. ఈరోజు అయితే మనం మదనపల్లి మార్కెట్కి వచ్చి అయితే వచ్చినాము, అల్లనేరేడుకాయల మార్కెట్కు. ఈరోజు మనం రేట్లు అయితే కనుక్కుందాము, ఇవి ఎంతెంత రేట్లు ఉన్నాయి, ఏం కథ అని చెప్పేసి. రైతులు అయితే ఎక్కువగా సరుకు అయితే తీసుకొని వస్తున్నారు. ఎక్కువగా సరుకు తీసుకొని రావడం వల్ల డిమాండ్ అనేది తగ్గి కొంచెం రేట్లు కానీ తగ్గుముఖం అయితే పట్టినాయి. ఇవి చిన్న సైజు కాయలు, ఇవి చిన్న టైపు వచ్చేసి చిల్లులు దాంతో మిక్స్ అయినట్టు వచ్చేసి చిన్న టైప్ వచ్చేసి ఇవి 60 రూపాయలు అయితే పడినాయి, 60 రూపీస్ అయితే పడినాయి మదనపల్లి మార్కెట్లో. ఇవి మీడియం సైజ్వి. మళ్ళీ ఆ తర్వాత మనకు ఇది ఈరోజు కేజీఆర్ మండీలో అయితే మనము రేట్లు అయితే చెప్తున్నాము. ఇవైతే పెద్ద సైజు కాయలు, ఇవైతే 90 రూపాయలు, టాప్ క్వాలిటీ. ఇవి టాప్ క్వాలిటీవి, ఇవైతే ఎక్దమ్ టాప్ క్వాలిటీ బిగ్ సైజు. ఇవైతే మనకు 90 రూపీస్ అయితే పోయినాయి ఈరోజు. చూడండి, ఇవి పెద్ద సైజు కాయలు అయితే 90 రూపీస్. ఇంకా అదేవిధంగా మీడియము అవి కానీ చూపిస్తాను. ఇవి పెద్ద సైజులోనే సెకండ్ క్వాలిటీ కాయలు ఇవి. ఇవైతే 70 రూపీస్. దీంట్లో లైట్గా మెత్తగా అట్లుంటాయి ఈ విధంగా. ఇవైతే 70 రూపీస్ అయితే అయినారు ఇవి. 90 రూపీస్, 70 రూపీస్, మళ్ళీ తర్వాత 60, ఇంకా కొంచెం తక్కువగా అంత క్వాలిటీ లేకుండా ఉండే కాయలు అయితే మనకైతే, క్వాలిటీ లేకుండా ఉండే కాయలు అయితే మనకు 30 కానీ లాస్ట్ తక్కువ అంటే తక్కువ, ఎక్కువ చిల్లీలు ఉండేదైతే 30 రూపాయలు కానీ పోయినాయి. ఇవంతా టాప్ క్వాలిటీ చూడండి ఇవి. ఇవైతే 90 రూపీస్ వరకు పూర్తిగా పోయినాయి, మంచి రేట్ అయితే పోయినాయి 90 రూపీస్ ఈరోజు మార్కెట్. ఇది ఈరోజు కేజీఆర్ మండీలో అప్పటికప్పుడే మనకు అమౌంట్ కానీ సెటిల్మెంట్ చేస్తారు. ఇది కేజీఆర్ మండీలో ఈరోజు అయితే ఈ రేట్ అయితే పోయింది. ఇంకా మనం నెక్స్ట్ వేరే వేరే మండీలు కానీ ఉన్నాయి మదనపల్లిలో, అవి కానీ మీకు చూపించడం అయితే జరుగుతుంది.